నమస్తే అండి, welcome back to Godarolla Vantalu. పనసపొట్టుతో కూర మీకు తెలుసు కదా, అలాగే పనసపొట్టుతో పచ్చడి చేస్తారు, మీకు అది తెలుసా? పనసపొట్టుతో పచ్చడి ఎలా చేయాలంటే ఈ వీడియోని అయితే ఫుల్గా చూడండి, చాలా సింపుల్గా అయిపోతుంది. ఇది ఒక పెద్ద కప్పు పనసపొట్టు అండి. ఇది ఒక హాఫ్ కప్పు మామిడి తురుము. మామిడి తురుము లేని ప్లేస్లో నిమ్మరసం కూడా వేసుకోవచ్చు. కారం, ఉప్పు, ఆవపిండి మూడు సమానంగా తీసుకోవాలి. నూనె ఒక కప్పు నూనె, ఒక పావు స్పూన్ మెంతులు. ఒక పొడిగిని తీసుకొని అందులో ఈ పనసపొట్టుని వేసేసుకుందాం. 1 by 1 add చేసేసుకుంటామేనండి, పెద్ద కష్టమేం లేదు. ఇందులోనే తురిమిన మామిడి. ఈ మామిడి లేని ప్లేస్లో మీరు నిమ్మరసం పిండేసుకోవచ్చు. మెంతులు, కారం అండి, ఉప్పు, ఆవపిండి మూడు మిక్స్ చేసుకోవాలి. స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని ఇందులో ఈ ఆయిల్ని హీట్ చేసుకోవాలండి. నూనె గోరువెచ్చబడిన తర్వాత ఇందులో ఒక పావు స్పూన్ ఇంగువ వేసుకోవాలి. ఇంగువని ఈ ఆయిల్లో ఇలా పొంగించుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకోవచ్చండి. మీకు నచ్చితే పోపు కూడా పెట్టుకోవచ్చండి, నాకు పెద్ద అవసరం లేదు అనిపిస్తుంది పోపు అయితే. ఆయిల్ చల్లారిపోయిందండి. ఇప్పుడు ఈ ఆయిల్ని ఈ పచ్చడిలో వేసేసుకోవాలి. వేసి బాగా మిక్స్ చేసుకోవాలి. రెడీ అయిపోయిందండి panasapottu pachadi. ఈరోజు కలిపాం కదా, ఆవపిండి వేసిన వల్ల రేపటికి ఊరి ఇంకా బాగుంటుంది. పనసపొట్టు కూర ఇష్టపడే వాళ్ళకి ఈ పచ్చడి కూడా చాలా నచ్చుతుంది. రొటీన్గా చేసుకునే పచ్చళ్ళ కన్నా ఈసారి ఈ పచ్చడిని ట్రై చేయండి. సీజన్ అయిపోయేలోగా ఈ పనసపొట్టుని తీసుకొచ్చి మీరు ఇంట్లో పచ్చడి పెట్టేయండి. ఈ రెసిపీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.